ప్రజాస్వామ్య దేశంలో నియంతృత్వాన్ని ప్రజలు సహించరా? ట్రెండ్ మారిపోయింది. ఈసారి ఎన్డీఏకు మెజారిటీ రాలేదు. కేసీఆర్ను ప్రజలు ఎందుకు లైట్ తీసుకున్నారు? జగన్ నియంత పాలన సాగించడంతోనే ఇంటికి పంపించామన్నారు ప్రజలు. తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఉనికిని కాపాడుకునేందుకు కేసీఆర్ ఏం చేయబోతున్నారు? సెంటిమెంట్నే నమ్ముకున్నారా లేక కొత్త ప్లాన్ అమలు చేస్తారా అనేది తెలియాలంటే వాచ్ the story.
నియంత పాలన ప్రజలు ఎప్పటికీ సహించరు. అణచివేతకు పాల్పడితే తిరుగుబాటు తప్పదు. ఇష్టం వచ్చినట్లు పరిపాలిస్తామంటే కుదరదు. ప్రజలు సహించరు. అధికారంలో ఉన్నవారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలన చేయాల్సిందే. లేకుంటే ఓటుతో బుద్ధి చెబుతారు. తామే గొప్ప అని విర్రవీగే వారిని ఎక్కడ ఉంచాలో జనాలకు బాగా తెలుసు. ఇటీవల వెలువడిన ఎన్నికల ఫలితాలను చూస్తే తెలుస్తోంది. తనకు ఎదురు లేదని భావించిన జగన్, కేసీఆర్, మోదీకి తగిన బుద్ధి చెప్పారు ఓటర్లు. తెలుగు రాష్ట్రాల్లో నియంతలా వ్యవహరించిన వారిని ఇంటికే పరిమితం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆరు నెలల్లో అంతా రివర్స్ అయింది. కారు ముందుకు కదలలేని సిచ్యువేషన్. ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు, తొమ్మిది ఎంపీ సీట్లతో రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా ఏకఛత్రాధిపత్యం కట్ చేస్తే ఇప్పుడు ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలతో ప్రతిపక్షానికి పరిమితం. అతి తక్కువ ఓటింగ్ పర్సెంట్తోనే ప్రతిపక్ష స్థానానికి వచ్చిందనుకుంటే ఈ లోక్సభ ఎన్నికల్లో మొత్తానికి అడ్రస్సే గల్లంతయింది. ఇది ఆరు నెలల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని స్థాపించగా అప్పటి నుంచి ఇప్పటి వరకు లోక్సభ ఎన్నికల్లో ప్రతిసారి గులాబీ పార్టీ నేతలు ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. అయితే ఒక్క బీఆర్ఎస్ అభ్యర్థి కూడా లోక్సభకు వెళ్లలేకపోతుండడం ఇదే ఫస్ట్ టైం. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ ఇప్పుడు రాజకీయంగా పూర్తిగా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఆరు మాసాల్లోనే బీఆర్ఎస్ పరిస్థితి మొత్తం తల్లకిందులైంది. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించగా ఆ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో పదకొండు ఎంపీ సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో తొమ్మిది ఎంపీ స్థానాలు గెలుచుకోగా ఈసారి ఖాతా కూడా తెరవలేదు. సారు కారు పదహారు దేశ్ కీ నేత డైలాగ్స్ అన్నీ మాయమయ్యాయి. పదిహేడు ఎంపీ స్థానాల్లో ఒక్కదాంట్లో కూడా కనీసం పోటీ ఇవ్వలేదు. కొన్ని సెగ్మెంట్స్లో డిపాజిట్లు కూడా రాలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు బీఆర్ఎస్ పరిస్థితి ఎంత దిగజారిపోయిందో.
తెలంగాణలో బీఆర్ఎస్కు ఈ పరిస్థితి రావడానికి ప్రధానంగా కేసీఆర్ నియంత పోకడలే అని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ కుటుంబ పాలనతో నియంతలా వ్యవహరించారంటున్నారు. చేతిలో అధికారం ఉండడంతో ఎవరినీ లెక్క చేయకుండా పాలన సాగించిందన్న కారణంతో ప్రజలు తిరస్కరించారు. తాజాగా లోక్సభ ఫలితాలతో బీఆర్ఎస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దీంతో ప్రజలు నియంత పోకడలను సహించరని ఎన్నికల రిజల్ట్స్ను చూస్తే తెలుస్తుందన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ, ఆయన సామాజిక వర్గం పెత్తనం కొనసాగింది. తండ్రి సీఎం, అల్లుడు మినిస్టర్, బిడ్డ ఎంపీ, కొందరు అదే సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు అయినప్పటికీ సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ను రెండు వేల పద్దెనిమిదిలో గట్టెక్కించాయి. కేసీఆర్ నియంతృత్వ నిర్ణయాలు పార్టీకి నష్టం కలిగేలా చేశాయి. ముఖ్యంగా పార్టీ పేరు మార్చడం ఆ పార్టీ చేసిన పెద్ద మిస్టేక్గా భావిస్తున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు పదహారు శాతం ఓట్లే వచ్చాయి. ఎనిమిది స్థానాల్లో డిపాజిట్లు కోల్పోయింది. పదకొండు స్థానాల్లో మూడో స్థానంలో నిలిచింది. ఒకచోట నాలుగో స్థానంలో నిలిచింది. ఐదు నెలల క్రితం వరకు రాష్ట్రంలో తిరుగులేని స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ దుస్థితి ఇది. ఇలా ఎందుకు పడిపోయింది? ఈ పతనం ఆగుతుందా అంటే చెప్పలేమనే పరిస్థితి. తెలంగాణ సెంటిమెంట్ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తగ్గుతూ వచ్చింది. ఎప్పటికప్పుడు దాన్ని లైవ్లో ఉంచడానికి కేసీఆర్ ప్రయత్నించారు. కానీ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలనే ఆలోచన రావడంతో సెంటిమెంట్ను వదిలేశారు. మహారాష్ట్రలో మీటింగ్లో పెట్టి పార్టీని నిలబెట్టేందుకు ప్రయత్నించారు. అటు ఏపీలోనూ పార్టీని విస్తరించాలని ప్లాన్ చేశారు. అందుకే టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చేశారు. ప్రజల్లోకి రాకుండా, ప్రతిపక్షాలను లెక్క చేయకుండా తమకు నచ్చినట్లుగా పాలన సాగిస్తూ జవాబుదారీతనం లేకుండా కుటుంబ పాలనతో నియంతలా వ్యవహరించారని భావించారు ప్రజలు. బీఆర్ఎస్కు అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి షాక్ ఇచ్చినట్టే లోక్సభ ఫలితాలతో బీఆర్ఎస్ పరిస్థితి మరింత దిగజారిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్కు ఎస్సీ, ఎస్టీ, రెడ్డి వర్గాల మద్దతు ఉంది. బీజేపీకి ఉన్నత వర్గాల మద్దతు ఉంది. మజ్లిస్కు ముస్లింల సపోర్ట్ ఉంది. మరి బీఆర్ఎస్కి ఎవరి సపోర్ట్ ఉంది? నిన్నటి వరకు కులమతాలకు అతీతంగా తెలంగాణ వాదుల సపోర్ట్ ఉంది. ఇప్పుడు అలాంటి సపోర్ట్ లేదు. ఒక్క కులం కార్డు సపోర్టు లేదు. పదేళ్లుగా ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలిసినా ఏ వర్గాన్ని దగ్గరికి తీసుకోలేకపోయారు కేసీఆర్. బీసీ వర్గాల్లో ప్రధాన కులాలకు టికెట్లు ఇవ్వకుండా గెలిచే స్థాయి లేదని అవమానించారు. ఈటెల వంటి వారిని కుటుంబం కోసం బలి చేశారు. దీంతో బీసీ వర్గాలు కూడా దూరమయ్యాయి. అది ఎన్నికల్లో కనిపించింది. ఇప్పుడు కేసీఆర్ కనీస ఓటు బ్యాంకు తెచ్చుకోవాలన్నా ఏదో ఓ వర్గాన్ని దగ్గర చేర్చుకోవాలి. పదేళ్ల పాలన చూసిన తర్వాత ఎవరైనా దగ్గరకు వస్తారా అంటే చెప్పడం కష్టమే. తెలంగాణ వాదం పూర్తిగా అడుగంటిపోయింది. ఇప్పుడు ఎంత రెచ్చగొట్టినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరనే విషయాన్ని గ్రహించారు. కేసీఆర్ చాణక్యం తన మార్క్ భాషతో విరుచుకుపడుతున్నా ఎవరూ సీరియస్గా తీసుకోకపోవడంతోనే తెలిసిపోతోంది. అందుకే బీఆర్ఎస్ భవిష్యత్తుపై కారు చీకట్లు కమ్మేయడంతో ఆ పార్టీ నేతలు తలోదారి చూసుకుంటున్నారు. బీఆర్ఎస్ ప్లేస్లో బీజేపీ జాయిన్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో చెరో ఎనిమిది ఎంపీ సీట్లను దక్కించుకున్నాయి కాంగ్రెస్, బీజేపీ. రాబోయే రోజుల్లో కూడా గట్టిగా ప్రయత్నిస్తే తెలంగాణలో రెండు జాతీయ పార్టీలే రాజకీయం చేయాల్సి ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ మనుగడ సాగించడం కష్టమే అంటున్నారు నిపుణులు.
జగన్ ఐదేళ్ల నిరంకుశ పాలనలో ఏపీ ప్రజలు విసిగిపోయారు. ప్రజా సమస్యలు వినరు, ప్రజల్లోకి రాలేదు. ఎదురిస్తే దౌర్జన్యం, దాడులు, ఆఖరికి ఎమ్మెల్యేలను కలిసేందుకు అపాయింట్మెంట్ ఇవ్వరు. తన చుట్టూ ఓ కోటరిని ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యవహారాన్ని మొత్తం చక్కపెట్టేవారు సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీలో నియంత పాలన సాగిందని ఆరోపిస్తున్నారు. అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలు చూస్తూ ఊరుకోరు. అహంకారంతో వ్యవహరిస్తే సహించరనే విషయాన్ని ఏపీ వాసులు ఎన్నికల ఫలితాల్లో చూపించారు.
రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో బంపర్ మెజారిటీ ఇచ్చారు జగన్కు ప్రజలు. పాలన ఏ విధంగా ఉండాలి? జనరంజకంగా సాగాలి. కానీ అలా జరగలేదనే విషయం ఎన్నికల ఫలితాలతో తేలిపోయింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్షపూరిత రాజకీయాలు చేయడం, కొందరిని టార్గెట్ చేసి పాలన సాగించారు. ఇలా చేయడంతో అందరూ ఇబ్బందులు పడ్డారనే విషయం తెలుసుకోలేకపోయారు. నియంత పోకడలను ప్రజలు సహించరు. పాలకులు ప్రజాసేవకులే తప్ప యజమానులు కాదనే వాస్తవాన్ని విస్మరించి వ్యవహరిస్తే జగన్ పట్టిన గతే పడుతుందని నిరూపించారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు సీట్లకే ప్యాకప్ చేసేశారు. అహంకారంతో వ్యవహరించిన జగన్ను ఇంటికి పంపించేశారు.
ఇసుక, మట్టి, విలువైన ఖనిజాల దోపిడీ, మద్యం దందాలు, భూముల కబ్జాలతో రాష్ట్రాన్ని యథేచ్ఛగా కొల్లగొట్టేశారు. ఆ అరాచకాలకు ప్రతిఫలంగానే జగన్ పార్టీని ఏపీ ప్రజలు పాతాళానికి తొక్కేశారు. జగన్ ఐదేళ్ల పాలనలో అక్రమాలు, అరాచకాలకు అడ్డే లేకుండా పోయింది. కనీసం గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేదన్నారు ప్రజలు. మాయ మాటలతో జనాన్ని నమ్మిస్తూ, అడ్డగోలు వాదనలతో అందరినీ బుకాయిస్తూ జగన్ ముఠా సాగించిన దోపిడీ అంతా ఇంతా కాదు. రాజ్యాంగం అంటే లెక్కలేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు. అంతా జగన్ చెప్పిందే శాసనంలాగా మారిపోయింది. ఇక సామాన్య ప్రజల పరిస్థితి మరింత దీనంగా ఉండేదంటున్నారు ఎక్స్పర్ట్స్. రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం సృష్టించి పాలన సాగించారనే విమర్శిస్తున్నారు ప్రజలు. ఎన్నికల్లో గెలిచేందుకు జగన్ చేయని ప్రయత్నం లేదు. మీడియాను మేనేజ్ చేస్తూ గెలవాలని అనుకున్నారు. అధికారుల సాయంతో రెండోసారి పవర్లోకి రావాలని ప్రయత్నించారు. సంక్షేమం పేరుతో రెండున్నర లక్షల కోట్లు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. కానీ అభివృద్ధిని పట్టించుకోలేదు. ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్ని ఫిర్యాదులు చేసినా చిన్న స్మైల్ ఇచ్చి వదిలేసేవారని ఆరోపిస్తున్నారు నేతలు. ప్రతి నెలా డబ్బులు వేశాను, ఇక జనాలు ఓట్లు వేయడం ఒక్కటే బాకీ అంటూ కలలు కన్న జగన్కు అభివృద్ధి అనే పదమే తెలియకుండా చేశారు. గత ఎన్నికలకు ముందు జగన్ ప్రజల మధ్యకి పాదయాత్ర అంటూ వచ్చారు. ఎన్నో హామీలిచ్చారు. అధికారంలోకి వచ్చాక కూడా ఇలానే ప్రజల మధ్యకు వెళ్లి కష్టాలు వింటారేమో అనుకున్నారు. సీఎం కాగానే కామన్ మ్యాన్ను మరిచిపోయారు. తాడేపల్లి ప్యాలెస్నే ప్రపంచమని, అందులోని వారే జనాలని అనుకున్నారు. ఆయన బయటకొచ్చినా ప్రజలకు భయమే. ఎన్నికలప్పుడే సిద్ధం సభలతో బయటకు వచ్చారు. అప్పటికే జరగాల్సిన డ్యామేజీ జరిగిపోయింది. ప్రజలు ఎన్నికలకు ముందే డిసైడ్ అయిపోయారు. ఐదేళ్లు బాధను భరిస్తూనే నిరంకుశ పాలనకు చరమగీతం పాడారు. తాను తప్పు చేసి చుట్టూ ఉన్న వాళ్ల మీద నెట్టేసేవారు. ఆ గుణమే ఆయన్ను ఇప్పుడు సీఎం పదవి నుంచి కిందకు దింపేసింది. అసమర్థ పాలనతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది అనే విషయం పసిగట్టిన జగన్ తాను మారకుండా తన పార్టీ అభ్యర్థులను మార్చారు. రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చేశారు. పక్క జిల్లాల నుంచి ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఎంపీ క్యాండిడేట్లను చేశారు. నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ను తీసుకొచ్చి నరసరావుపేటలో నిలబెట్టారు. ఇంతలా అభ్యర్థులను మార్చి ఏమార్చాలని చూసినా ఇక చాలు జగన్ అని ఓటర్లు చెప్పేశారు.
నిరుద్యోగులు, విద్యార్థుల బాధ వర్ణనాతీతం. అధికారంలోకి రాగానే రెండున్నర లక్షల ఉద్యోగాలు కల్పించామని ఊదరగొట్టారు. అవి ఎక్కడా, ఏవి, ఎలాంటివి అనే మాట చెప్పరు. ఉద్యోగ ప్రకటనలు, నోటిఫికేషన్లు అయినా ఇచ్చారా అంటే అవి లేవు. మెగా డిఎస్సి అని ఎన్నికలకు ముందు ఓ దగా డిఎస్సి వేశారు. ఏపీపీఎస్సీ ఉద్యోగాల సంగతి సరే సరి. ఇక ప్రైవేట్ కంపెనీలు ఏమైనా వచ్చేలా చేశారా అంటే అది లేదు. అప్పటికే స్థిరపడిన కంపెనీలను వస్తాయని చెప్పిన వాటిని బెదిరించి భయపెట్టారు. దీంతో మాకొద్దు ఏపీ అంటూ పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయారు. నిరుద్యోగులు ఈ ఎన్నికల్లో కీలక పాత్ర తీసుకుని మాకొద్దు జగన్ అని బై బై చెప్పేశారు. జీతమో జగనా అంటూ ఐదేళ్లు బాధపడ్డారు ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగి టాయిలెట్ల ఫోటోలు తీయడం, వైన్ షాప్ దగ్గర కూర్చుని లెక్కలు చూడడం లాంటివి వైసీపీ ప్రభుత్వంలోనే జరిగాయి. ఆర్టీసీని తూతూ మంత్రంగా ప్రభుత్వ సంస్థలో కలిపేసి ఉద్యోగుల అవసరాలను గాలి కొదిలేశారు. దాంతో ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రభుత్వానికి ఇచ్చిన సమయం చాలు అనుకున్నారు. రెండో ఛాన్స్ లేకుండా రెండు పదుల సంఖ్య సీట్ల కంటే తక్కువకే పరిమితం చేశారు. రాష్ట్రంలో వైసీపీ నియంతృత్వాన్ని సహించలేకపోయారు. ఆగ్రహంతో రగిలిపోయారు. అందుకే టైం కోసం వెయిట్ చేశారు. అదును చూసి ఈవీఎంలలో తమ కసిని మొత్తం చూపించారు. నిరంకుశ పాలనను ఒప్పుకోమని తేల్చి చెప్పారు.
నిరంకుశత్వం భరించేది లేదు, నియంతృత్వం సహించబోం, అణిచివేత ఆమోదించం, అరాచకానికి అనుమతి లేదు. ట్రెండ్ మారింది. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, విపక్షంలో ఉన్నప్పుడు మరోలా వ్యవహరించే నేతలకు తాట తీస్తున్నారు ప్రజలు. అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క అనే మాదిరిగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోవడం లేదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో జనాలకు బాగా తెలుసు. నియంతలా వ్యవహరిస్తున్న నేతలకు తగిన బుద్ధి చెప్పారు. మిగతా లీడర్స్కు హెచ్చరికలు పంపించేశారు. ఇకనైనా నేతలు మారాలని సూచిస్తున్నారు. మోదీ అంటే ఒక ప్రభంజనం. ఆయన పేరు చెబితే చాలు ఓట్లు పడతాయంటారు బీజేపీ నేతలు. ప్రజల్లో ఆయనకు ఉన్న ఆదరణతో ఈజీగా గెలుస్తామని చెప్పారు. అది గతంగానే మిగిలిపోయింది. ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రజలు చాలా తెలివైన వారు. మాటలతో చెబితే సరిపోదు, చేతల్లో కూడా చూపించాల్సి ఉంటుంది. లేకుంటే ఎంత ఫేమస్ లీడర్ అయినా ఓటమి చవి చూడాల్సిందే.
చార్ సౌ పార్ అంటూ అదరగొట్టిన మోదీ ఈసారి సొంతంగా మెజారిటీ కూడా సాధించలేకపోయింది. రెండుసార్లు ఒంటరిగా అధికారంలోకి వచ్చిన బీజేపీ ఈసారి రెండు వందల నలభై సీట్లకే పరిమితమైంది. దీంతో ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. సొంతంగా మూడోసారి నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామని, మోదీ మేనియాతో అధికారంలోకి వస్తామని చెప్పినా అలా జరగలేదు. మోదీ ఇమేజ్, అయోధ్య రామమందిర నిర్మాణం బీజేపీకి ప్లస్ అవుతుందని భావించారు. కానీ అలా జరగలేదు. ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ ఇవ్వలేదు. రెండుసార్లు అహంకారంతో తమకు ఎదురులేదని భావించిన కమలం నేతలకు గట్టి షాక్ ఇచ్చారు దేశ ప్రజలు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు బీజేపీ దాని కూటమి ప్రభుత్వాల సంఖ్య ఏడు ఉండగా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ దేశంలోని పదహారు రాష్ట్రాల్లో సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. నాలుగు రాష్ట్రాల్లో కూటమి ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. అంటే మొత్తం వాటి సంఖ్య ఇరవై. అంత బలమైన బీజేపీ కొండంత అండగా నిలిచిన మోదీని కూడా ప్రజలు విశ్వసించలేదు. దానికి అనేక రీజన్స్ ఉన్నాయి. వంటెద్దు పోకడలు, నిరంకుశ పాలనా విధానంతో అనేక ఇండికేషన్స్ ఇచ్చేశారు ప్రజలు. సీట్లు తగ్గడంతో తత్వం బోధపడింది బీజేపీకి. ఎక్కడో తప్పు జరిగిందని భావించింది. దేశంలో మోదీ మ్యాజిక్తో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావచ్చని కమలనాథులు కన్న కలలు కల్లలుగానే మిగిలిపోయాయి. మోదీ మేనియాతో ఈజీగా మెజారిటీ సీట్లు సాధించవచ్చని భావించారు. కానీ అలా జరగలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పనిచేసిన మోదీ మేనియా ఈసారి పని చేయలేదు. రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న ఎన్డీఏ సర్కారుపై ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చినట్టు తెలుస్తోంది. బీజేపీ కంచు కోటలను కాంగ్రెస్ బద్దలు కొట్టింది. ఏమాత్రం పట్టులేని చోట బీజేపీ ఖాతా తెరిచింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈసారి ప్రజలు ఎంత విచక్షణతో తీర్పుని ఇచ్చారో.
ప్రజాస్వామ్య సమాజం ఎప్పుడూ కూడా నియంతృత్వాన్ని సహించదు. అన్నీ నేనే, తానే అన్నీ అయి ప్రజాస్వామ్యంలో వ్యక్తి పూజ ఎక్కువైనప్పుడు అరాచకత్వం, అవినీతి, ముఖ్యంగా అహంకారాన్ని ప్రజలు ఓడిస్తారు. మొన్న కేసీఆర్నైనా, నిన్న మోడీ మోడీ గారినైనా, అట్లానే అటు పక్కన జగన్మోహన్ రెడ్డి అయినా.
తేడాలు ఉండొచ్చు, కొంతవరకు అవినీతి లేకపోవచ్చు మోడీ గారి దగ్గర, కానీ దైవదూతను నేనే, నన్ను దేవుడే పంపించాడు అని మోడీ గారు ఎప్పుడైతే అన్నారో అక్కడ వచ్చింది. అంటే గతంలో ఇందిరాగాంధీ ఇండియాయే ఇందిరా, ఇందిరాయే ఇండియా అని అప్పటి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు బారువా అన్నప్పుడు కూడా నేను మొట్టమొదటి వ్యాసం అప్పుడే రాశాను. అంటే అట్లా చూసుకుంటే అన్నీ నేనే అని అనుకుంటే అహంకారాన్ని ఖచ్చితంగా ప్రజలు క్షమించరు అనడానికి ఒక మంచి ఉదాహరణ మోడీ గారికి తక్కువ మెజార్టీ రావడం.
మోదీ హామీపై అందరికీ పూర్తి విశ్వాసం లేదని తాజా ఫలితాలు సూచిస్తున్నాయి. లేదంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వందల ఎనభై రెండు సీట్లు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి మెజారిటీకి దూరమయ్యేది కాదు. కాంగ్రెస్ మేనిఫెస్టోను లక్ష్యంగా చేసుకుని ప్రధాని చేసిన ఎన్నికల ప్రసంగాలు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. రామమందిరం వంటి అంశాలు ఓటర్లను అంతగా ఆకట్టుకోలేదు. లేదంటే బీజేపీకి సొంతంగా ఎక్కువ సీట్లు ఇచ్చేవి. ఇప్పుడు వాళ్ళు తమ మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిన స్థితి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఏ కారణానికి మారింది? ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక కారణానికి మారింది, అది మన సమయం చెప్తుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కూటమి బలంతో ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాడు. అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక్కో ప్రభుత్వానికి ఐదే సంవత్సరాలు ఇస్తారా? అది మనకి ఇంకొక ఎలక్షన్ జరిగితే అది తెలిసిపోతుంది. అప్పుడు వన్ టర్మ్, ఒక టర్మ్, ఒక టర్మ్ ఇచ్చి వెళ్తున్నారు. ప్రజలు విసుగుపోయాక ఓటీ లేదా? ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయా? అన్ని కారణాలు కలిపా, లేకపోతే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చక్కగా పనిచేశారా? ఎన్నో కారణాలు ఉంటాయి. ఓటమికి ఒక కారణం ఉండదు, ఓటమికి ఎన్నో కారణాలు ఉంటాయి, గెలుపుకు కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. అందువల్ల మనం స్ట్రిక్ట్గా దీనికి ఓడిపోయారు, దానికి ఓడిపోయారు, లేకపోతే గెలిచారని చెప్పడం కష్టం. సమయం చెప్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలకి స్థిరత ప్రజలు ఇవ్వటానికి ఒప్పుకోవట్లేదా? నాయకులు మరీ అతంగా అతిగా బలం చేసి వాళ్ళ మాట వినే పరిస్థితిలో లేకుండా అవుతారా? ఇవన్నీ మనకు అర్థమవుతాయి.
అనేక రాష్ట్రాల్లో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిరుద్యోగం గురించి మాట్లాడే వ్యూహంతో ప్రతిపక్ష ఇండియా కూటమి లాభపడిందని ఫలితాలను చూస్తే తెలుస్తోంది. దీని ప్రభావం బీజేపీ తగ్గిన సీట్ల సంఖ్యలో స్పష్టంగా కనిపిస్తోంది. పుల్వామా వంటి జాతీయ భద్రతా సమస్యలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంశాలను ఓటర్ల వరకు తీసుకువెళ్లారు. కానీ వాటి ప్రభావం ఫలితాల్లో కనిపించలేదంటున్నారు ఎక్స్పర్ట్స్.
మొన్నటి వరకు తనకు తిరుగులేదని, తన పేరు చెబితే ఓట్లు పడతాయనే భ్రమలో ఉండిపోయారు కమలనాథులు. ఇప్పుడు ఆ ఊహల నుంచి బయటకి రావాల్సిన అవసరం ఉంది. నేనే రాజు, నేనే మంత్రి అనే ధోరణిలో వ్యవహరిస్తే ఎవరికైనా తగిన శాస్తి చేస్తారు ప్రజలు. ప్రధాని నుంచి సీఎంల వరకు వాళ్ళు ఏం చేస్తారో, అభివృద్ధికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అన్నీ గమనిస్తుంటారు ప్రజలు. తమ జీవితాలను బంగారు బాటలో నడిపించే నాయకుడినే ఎన్నుకుంటారు. అంతేకాని తాను చెప్పిందే వినాలి, చేసిందే చట్టం అంటే మాత్రం ఇక నుంచి కుదరదు. దేశంలో ట్రెండ్ మారిపోయింది. లీడర్స్ ఏది చెబితే అది వినే రోజులు పోయాయి. ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. అందుకే రాజకీయ నేతలు తస్మత్ జాగ్రత్త.